సో మటన్ అయితే రెడీ అయిపోయిందండి. మా అత్తమ్మ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. పెళ్ళైనాక చేసినప్పుడు తిన్నాను, మటన్ తినేవాళ్ళం కాదు. అత్తమ్మ వచ్చినప్పుడల్లా మాకు ఇది చేసి అండి అని చెప్పి చేపించుకునే వాళ్ళం అనమాట అత్తమ్మతో. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే నేను మటన్తో ఎలాంటి మసాలాలు వాడకుండా ఓన్లీ తెల్లవాయలతో ఇంకా ఎండుమిరపకాయలతో తెల్లవాయి కారం మటన్ ఎలా చేయాలనేది చూపిస్తాను. నా ఫేవరెట్ అండి ఇదైతే. మటన్లో మటన్ పులుసు కంటే ఈ తెల్లవాయి కారంలో వేసుకున్నదే నాకు చాలా ఇష్టము. చాలా ఈజీ కూడా, చాలా తొందరగా అయిపోతుంది. మసాలా అనేది ఎక్కువ ఉండదు. యాక్చువల్లీ మా పాప పులుసు చెయ్యమ్మా అనేది మటన్ పులుసు, కానీ అది మాకు హాఫ్ కేజీ అయిపోదండి, మిగులుతుంది అనమాట. నైట్ తిన్నా కానీ మిగిలిపోతుంది. ఇదైతే కనుక తొందరగా అయిపోతుంది అనమాట. నాకేంటంటే మటన్ నాన్ వెజ్ కానీ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం అనేది అస్సలు నచ్చదు. అయిపోవాలి, ఎప్పటికప్పుడు అయిపోతేనే నాకు ఇష్టం అనమాట. సో ఇదే ఇదనుకోండి నైట్ చపాతీలోకైనా బాగుంటుంది, ఇంకా చాలా ఇష్టంతో కూడా తింటాం మేమైతే ఇది. సో అందుకని పాపకు చెప్పాను అనమాట, లేదు నాన్న ఇది చేస్తాను బాగుంటుంది తిను అని. వాళ్ళకు కూడా ఇష్టం అనమాట ఇది. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూపించేస్తాను. సో ప్రాసెస్ ఏంటనేది చూపించేస్తానండి, చాలా సింపుల్. ఫస్ట్ అయితే హాఫ్ కిలో మటన్ తీసుకోవాలి. చాలా ఫ్రెష్ మటన్ అండి, చూడండి ఫ్రెష్ మటన్ తీసుకోవాలి హాఫ్ కిలో. మధుకి ఏంటంటే ఇవి ఇష్టం అనమాట, బోన్ ఉండేవైతే చాలా ఇష్టం మధుకి. సో అందుకు ఇది ఈ తెల్లవాయి కారంకి కానీ అలా అయితే ఈ బోన్ ఉండేవి ఎక్కువ కొట్టించుకొని వస్తాడనమాట దగ్గర నుండి. మనం చూడకపోతే వేరే వేరే కూడా వేరే పార్ట్స్ వేసేస్తారు. సో మనం దగ్గర నుండి కొట్టించుకోవాలండి. ఇట్లా ఎముకలు ఉంటే బాగుంటుందన్నమాట దీనికి. సో హాఫ్ కిలో మటన్ అండి ఇది. ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసుకుందాం, త్రీ టైమ్స్ వాష్ చేసుకుందాము. సో మటన్ అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను మీకు. చాలా simple and easy. So stove మీద ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. నేనైతే ఆరు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, ఎందుకంటే పాప చెప్పిందనమాట అమ్మ కారం వేయొద్దమ్మా అని. సో అందుకని నేనైతే ఆరు వేసుకుంటున్నాను. మీరు ఇంకా రెండు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి మీకు స్పైస్ కావాలంటే. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. కానీ చిన్న పాప కదా, వాళ్ళు తినలేరు కాబట్టి నేనైతే ఒక ఆరు ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఎండుమిరపకాయలు అయితే ఒక వన్ టూ మినిట్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి. ఆయిల్ అలా ఏం వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక ప్యాన్ పైన వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్నది, నేనైతే ఒక పెద్ద వెల్లుల్లి తీసుకున్నానండి, ఒకటిన్నర వెల్లుల్లి తీసుకున్నాను. మీరు చిన్న వెల్లుల్లి అయితే రెండు తీసుకోండి, హాఫ్ కిలో కాబట్టి మటన్. సో నేనైతే ఒకటిన్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి పెద్ద పాయలు కాబట్టి. సో ఒకటిన్నర వెల్లుల్లి అయితే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ మనం వేయించుకున్న ఈ ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా మిక్సీ పట్టుకోవాలి అనేది. మిక్సీ పట్టుకుందాం ఇప్పుడైతే దీన్ని. సో ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను మీకు. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు నేను, జస్ట్ వెల్లుల్లి ఎండుమిరపకాయ వేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను మీకు. ఇలా ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. మాకేంటంటే ఈ కుక్కర్లో అయితేనే మటన్ కానీ చికెన్ కానీ ఉడుకుతుంది అనమాట తొందరగా. ఇంకా ఇంకో కుక్కర్ ఉంది ఇక్కడ పక్కన, పప్పుకు పెట్టాను ఆల్రెడీ నేను, మెంతిపప్పుకు. ఈ కుక్కర్ అయితేనే బాగా ఉడుకుతుందండి, వేరే కుక్కర్లలో అస్సలు ఉడకదనమాట. సో నాన్ వెజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను కుక్కర్ చూసుకుంటాను. ఇంపెక్స్ అండి ఇదైతే, ఇంపెక్స్ ఈ కుక్కర్లోనే ఉడుకుతుంది అనమాట. అందుకు ఈ కుక్కరే పెడతాను నేను నాన్ వెజ్కి. సో ఇలా ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలన్నమాట. దీన్ని ఏం మనము పచ్చివాసన పోయేంత వరకు ఉడకపెట్టేది అలా ఏం లేదండి. మటన్ వేయగానే ఒకసారి కలుపుకున్నాక మనం మసాలా వేసుకున్నాం కదా, ఈ మసాలాని అందులోకి వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టమోటా వేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు, నాన్ వెజ్కి కంపల్సరీగా పసుపు అనేది కొద్దిగానే యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. మసాలా ముక్క ప్రతి ముక్కకి అంటే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ప్రతి ముక్కకి మసాలా అనేది పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా మసాలా అంతా పట్టాక మనమేం వే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అలా అయితే ఏం లేదండి, డైరెక్ట్ ఇంకా వాటర్ వేసుకోవడమే. సో ఆల్రెడీ నేను మిక్సీలో కొద్దిగా మసాలా ఉంటే ఇందులోకి వాటర్ యాడ్ చేశానండి. ఇంకొక విషయం ఏంటంటే వాటర్ అనేది అసలు ఎక్కువ యాడ్ చేయకండి, ముక్క మునిగే కొద్దిగా వరకు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇంకా మసాలా ఉందని నేను వేసుకున్నాను.
వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోకూడదు దీనికి. చూడండి, ముక్క మునిగే కొద్దిగా వరకు యాడ్ చేశాను అనమాట, అంతే. ముక్క మునిగేంత వరకు కూడా నేను వాటర్ అయితే యాడ్ చేయలేదు, కొద్దిగా తక్కువనే యాడ్ చేశాను నేను. ఇంతే అండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు, మరి ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ప్రజెంట్ అయితే కొద్దిగా మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేద్దాం. విజిల్స్ రావాలండి, మటన్ కదా ఉడకడానికి టైం పడుతుంది. సో విజిల్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ అయినా రావాలన్నమాట, మటన్ కదా. సో ఇంకొక సైడ్ అయితే నేను పప్పు పెట్టేశాను అనమాట. మార్నింగే పెట్టేశాను. మా చిన్నోడు ఏంటంటే చాలా సతాయిస్తున్నాడు, అందుకని మధు ఉన్నప్పుడే నేను పప్పు కూడా పెట్టేశాను అనమాట. మెంతిపప్పు, వేడివేడి అన్నం, మెంతిపప్పు, ఈ మటన్ అదిరిపోతుందండి. ట్రై చేయండి ఒకసారి. అయిపోయిందనమాట. ఇప్పుడు రామి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో మెంతిపప్పు అయితే రెడీ అయిపోయిందండి. దీని రెసిపీ కావాలంటే నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూసేయండి కావాలంటే. చాలా బాగుంటుందండి, కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ట్రై చేయండి ఒకసారి. ఇంకొక సైడ్ అన్నం అవుతూ ఉందండి. ఇంకా హాఫ్ అన్ అవర్లో హేత్వి వస్తుంది స్కూల్ నుండి. సో అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మటన్ అయితే ఉడుకుతూ ఉంది. విజిల్స్ అయితే పెట్టానండి. ఇప్పుడు కుక్కర్ తీసి చూద్దాం ఉడికిందో లేదో. మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కదండి, సో చూద్దాం ఉడికిందో లేదో ఒకసారి. మూత తీసి చూస్తున్నానండి ఉడికిందా లేదా అని. కుక్కర్ మూత తీసి చూసాక ఫస్ట్ మనకు ముక్క ఉడికిందా లేదా అనేది చూసుకోవాలండి. పీస్ తీసుకొని ముక్క ఉడికిందా లేదా అని మనకు తెలిసిపోతుంది అనమాట, ఉడికిందా లేదా అనేది. అప్పుడే ఉడకకపోతే మళ్ళీ విజిల్స్ పెట్టాలన్నమాట. నేను ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఇంకా ఉడకాలండి కొద్దిగా. చూడండి, ఇంకా ఉడకాలన్నమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికిందండి, ఇంకా ఉడకలేదు మటను. ఇంకొకటి వాటర్ యాడ్ చేయొద్దండి, ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయక చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లనే మళ్ళీ మీ కుక్కర్ మూత అయితే పెట్టేద్దాం. ఇలానే మళ్ళీ విజిల్స్ పెట్టుకుందామండి ఉడికేంత వరకు. వాటర్ అయితే యాడ్ చేయకండి అసలు. సో ఒకసారి మళ్ళీ మూత తీసి చూస్తున్నానండి విజిల్స్ వచ్చాక ఉడికిందా లేదా అనేది. మళ్ళీ నేను ఒక ట్వంటీ విజిల్స్ వరకు పెట్టానండి. మటన్ చాలా టైం పట్టింది ఉడకడానికి.
సో చూపిస్తాను మీకు ఉడికిందా లేదా అనేది. ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి. నేను ఇంకొక నిమిషం పెట్టాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు ఇలా అయినా తినేయొచ్చు, బాగుంటుంది. నేను ఇంకొక నిమిషం పెట్టాలనుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏమన్నా ఉంటే అంతా ఇమిరిపోవాలన్నమాట, వాటర్ అనేది ఉండకూడదు అసలు. మసాలా అంతా ముక్కకు పట్టాలి. మటన్ అయితే చాలా బాగా ఉడికింది. మా చిన్నోడు ఆడుకోవాలంట, పిలుస్తున్నాడు నన్నైతే వాడు, రా అమ్మ ఆడుకుందాము అని. హేత్వి వచ్చే టైం అయిపోయిందనమాట. సో ఇదన్నమాట. ఇంకొక నిమిషం పెట్టి ఆఫ్ చేసేస్తాను నేనైతే. సో మటన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదేంటంటే నాకు పెళ్ళికి ముందు తెలియదు అనమాట. మా అత్తమ్మ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. పెళ్ళైనాక చేసినప్పుడు తిన్నాను, చాలా బాగా అనిపించింది. మేము ముందు మటన్ తినేవాళ్ళం కాదు, అలాంటిది ఇది చేసి తిన్నప్పటి నుంచి చాలా ఇష్టంతో తినేదాన్ని అనమాట. చేసుకునేది రాదు, అత్తమ్మ వచ్చినప్పుడల్లా మాకు ఇది చేసి అండి అని చెప్పి చేపించుకునే వాళ్ళం అనమాట అత్తమ్మతో. సైడ్ ఎక్కువ చేసుకుంటారండి. ఇదైతే చాలా బాగుంటుందండి. పప్పులోకి అయితే ఇంకా బాగుంటుంది, అన్నం పప్పు ఇది చపాతీలో కూడా ఇంకా బాగుంటుంది. సో సో వేడి వేడి మటన్ ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా స్పైసీగా, స్పైస్ నేనైతే తక్కువ వేసాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అత్తమ్మ వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట. ఇదైతే నా ఫేవరెట్ కూడా అయిపోయింది. పిల్ల పిల్లలు తిన్నప్పటి నుంచి పాపకు కూడా చాలా ఇష్టం ఇది. ముందు నాకు రాదు చేసేది, తర్వాత నేర్చుకున్నాను అనమాట. ఒకరోజు అత్తమ్మతో వీడియో కాల్ చేయించుకొని నేర్చుకున్నాను అనమాట, ఇలా చేయాలి అలా చేయాలి అని. ఇప్పుడైతే నేనే చేసేసుకుంటున్నాను. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.